యేసుక్రీస్తు వారు పాత నిబంధన కాలంలో యెహోవాగా ఎప్పుడైనా వచ్చారా అనేటువంటి మాటల్లో నుంచి మనం వింటా వచ్చాము. పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు వారు యెహోవాగా వచ్చారా అనేటువంటి, యెహోవా పేరట యెహోవా నామంలో యెహోవాగా వచ్చాడు అనేటువంటి మాటల గురించి మనం విన్నాము. పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వారు యెహోవాగా వస్తే అప్పుడు ఇద్దరు ముగ్గురు యెహోవాలు అవుతారు కదండి. పద్నాలుగవ అధ్యాయం జెకర్యా గ్రంథం తొమ్మిదవ వాక్యాన్ని చూద్దాం. జెకర్యా గ్రంథం పద్నాలుగు తొమ్మిది.
యెహోవా సర్వలోకమునకు
యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు.
ఆయనకు
చాలు. యెహోవా ఒక్కడే, యెహోవా ఒక్కడే, దేవుడు ఒక్కడే, నేను ఒక్కడే విశ్వాన్ని చేశాను, మనందరినీ తల్లి గర్భంలో ఒక్కడే చేశాడు. ఇవన్నీ యోబు గ్రంథంలో చాలా రిఫరెన్స్లు ఉంటాయి. ఇక మనం ఎక్కువ రిఫరెన్స్లకు వెళ్తే మనకు టైం మనకి సరిపోదు కాబట్టి ఒకటి రెండు మీకు అర్థమవటానికి. యెహోవా అని ఆయన ఒక్కడే ఉంటాడు, ఇద్దరు ముగ్గురు ఉండరు. అర్థమైందండి? యెహోవా పేరిట యెహోవా నామంలో పాత నిబంధనలో వచ్చినటువంటి వారు దూతలు అనే విషయం లాస్ట్ సండే మనం వింటూ వచ్చాం. అసలు వీళ్ళ యొక్క ఆలోచన పాత నిబంధన గ్రంథంలో యెహోవాగా యేసు వచ్చాడు అనటానికి వీళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే, వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, క్రొత్త నిబంధనలో యెహోవా అనేటువంటి పేరు ఉండదు, దేవుడు, తండ్రి, ప్రభువు ఇలాంటి మాటలే మనం చూస్తాము. క్రొత్త నిబంధనలో యెహోవా అనేటువంటి పేరు ఎందుకు ఉండదంటే ఇక ఉండదని దేవుడే చెప్పాడు. ఇక ఆ పేరుతో పిలువబడటానికి వీల్లేదు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం వచనం ఐదు చూద్దాం. యెషయా గ్రంథంలో నుంచి యాభై నాలుగవ అధ్యాయము వచనం ఐదు చూద్దాం.
నిన్ను సృష్టించిన వాడు
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు,
నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని
యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతున్న విషయం ఇది.
ఏమని? సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకానికి మాత్రము దేవుడని ఆయనకు పేరు. ఇశ్రాయేలీలకు మాత్రమే ఆయన యెహోవాగా, యెహోవా నామముగా, యెహోవా పేరట వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. కానీ సర్వలోకానికి దేవుడని ఆయనకు పేరు. అర్థమైందండి? అంటే ఇశ్రాయేలీలకు మాత్రమే యెహోవాగా దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఇశ్రాయేలీలు అంటే ఎప్పటి నుంచి? యాకోబు సంతానం ఉంది కదండి, అదే మోషే దగ్గర నుండి యాకోబు పన్నెండు గోత్రికులు అంటే ధర్మశాస్త్రం వచ్చిన దగ్గర నుండి, లేకపోతే పాత నిబంధన కాలంలో అంటే మోషే దగ్గర అయ్యా నేను వాళ్ళకి ఏమని చెప్పాలి అని అంటే యెహోవా నేను ఉన్నవాడను. యెహోవా అనే పేరుకి అర్థమే ఉన్నవాడు, అనువాడని అర్థం. కాబట్టి అక్కడ మోషేకి చెప్పాడు. ఇక్కడ నుంచి వాళ్ళకి ఎలా అంటే ఇశ్రాయేలీలకు మాత్రమే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి, అలాగే ధర్మశాస్త్ర కాలంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే యెహోవా అనేటువంటి పేరుగా దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళకు ముందు, మోషేకి ముందు, ఇశ్రాయేలుకి ముందు, ధర్మశాస్త్రానికి ముందు దేవుడు వారికి యెహోవాగా ప్రత్యక్షం అవ్వలేదా? ఎలా ప్రత్యక్షమయ్యాడైనా? సర్వశక్తి గల దేవుడుగా. ఆదికాండం పదిహేడవ అధ్యాయం, ఆదికాండం పదిహేడవ అధ్యాయం, ఆదికాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం.
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు
యెహోవా అతనికి ప్రత్యక్షమై,
నేను సర్వశక్తి గల దేవుడను. అంటే అబ్రహాముకి ఎలా ప్రత్యక్షమయ్యాడు ఆయన అని అంటే సర్వశక్తి గల దేవుడుగా ప్రత్యక్షమయ్యాడు. అర్థమైందండి? అంటే మోషేకు ముందు, ధర్మశాస్త్రానికి ముందు వాళ్ళకెవరికి యెహోవా అనే మాట వాళ్ళకి తెలియదు, ఆ పేరు వాళ్ళకి తెలియదు. వాళ్ళకి సర్వశక్తి గల దేవుడనే తెలుసు వాళ్ళకి. చూద్దాం తర్వాత నిర్గమకాండం ఆరు మూడు చదువు.
నేను సర్వశక్తిగల దేవుడను
నేను సర్వశక్తి గల దేవుడను, సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నామమున నేను వారికి తెలియబడలేదు.
దేవుడను అబ్ర వారికి
దేవుడు చెప్తున్న మాట ఏమనంటే, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఎలా ప్రత్యక్షమయ్యాను? సర్వశక్తి గల దేవుడిగా ప్రత్యక్షమయ్యాను తప్ప యెహోవా అను నామమున కాదు. సర్వశక్తి గల దేవుడిగా ప్రత్యక్షమయ్యాను తప్ప యెహోవా అను నామమున నేను వారికి తెలియ వాళ్ళకి తెలియదు, ఆ పేరే వాళ్ళకి తెలియదు. సర్వశక్తి గల దేవుడు అంతే. యాభై నాలుగు యెషయా గ్రంథం ఐదు ప్రకారంగా ఇశ్రాయేలులకు మాత్రమే, ఆ పరిశుద్ధ జనాంగానికి మాత్రమే యెహోవా అనే పేరట వాళ్ళకి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అయితే పాత నిబంధన కాలం అయిపోయింది, ధర్మశాస్త్ర కాలం అయిపోయింది, ఇక క్రొత్త నిబంధన కాలం వచ్చింది. ఆ క్రొత్త నిబంధన కాలంలో మరలా దేవుడు ఏం చెప్పాడు? ఇక పురాతన కాలంలో పితరుల కాలంలో ఎలా నేను మరి పిలవబడ్డానో మరలా తిరిగి దేవుడు, ఇక యెహోవా అనే పేరు ఇక లేదు. ఇక పితరుల కాలంలో యెహోవా అనే పేరు లేదు, సర్వశక్తి గల దేవుడే. ఇశ్రాయేలు కాలంలో మాత్రం యెహోవా అనేటువంటి పేరు, వాళ్ళ కాలం అయిపోయింది. ఇప్పుడు క్రొత్త నిబంధన కాలం లేక యెహోవా అనే పేరు ఉండదు. దేవుడు, తండ్రి, ప్రభువు. అందుకని యేసు ఎక్కడ కూడా యెహోవా అనే పేరు ఎత్తలేదు. దేవుడు చెప్పాడు, ఎవరెత్తలేదు ఇంక వాళ్ళు. ప్రభువు తండ్రి అంతే, ఆయన దేవుడు, that's all. యెహోవా అనే పేరు క్రొత్త నిబంధనలో ఉండదు. కాబట్టి క్రొత్త నిబంధనలో యెహోవా అనేటువంటి పేరు లేదు. కాబట్టి ఎందుకు లేదో దానికి ఒక ఆధారం దేవుని మాట మనకుంది. కానీ పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు యెహోవాగా వస్తాడు, యెహోవా పేరిట వస్తాడని అరవై ఆరు పుస్తకాలు ఎక్కడ కూడా మనకు వ్రాయబడి ఉండదు. ప్రవక్తలు కానీ, అపోస్తలు కానీ, దేవుడు కానీ, క్రీస్తు కానీ, పరిశుద్ధాత్మ కానీ ఎవ్వరు వ్రాయించలేదు మరి ఆ విషయం. అందుకే అంటాను, స్టార్టింగ్లో చెప్పాను, సొంత జ్ఞానం వద్దు, సొంత జ్ఞానం కొంత మానుకో అని. ఏది మాట్లాడినా బైబిల్ విషయంలో దానికి బైబిల్ ఒక ఆధారం సమర్థించాలి, దానిని దానికి ఆధారం ఉండాలి బైబిల్. లేకపోతే మనం మాట్లాడకూడదు దేవుని పిల్లలారా, ఊహించకూడదు అసలు మనం ఎప్పుడు కూడా. ఓకేనా, మీకు అర్థమైంది కదా? కాబట్టి పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు యెహోవా పేరిట ఎక్కడ మనకి కనిపించడు, లేడు, అయిపోయింది. ఇక నెక్స్ట్ మనం ఈరోజు పాఠం, పాత నిబంధన కాలంలో యేసు ఎక్కడైనా యెహోవా దూతగా వచ్చాడా? వచ్చాడు అనటానికి వీళ్ళు చూపించే రెండు మూడు వాక్యాలని వాటి గురించి మనం కాసేపు ధ్యానం చేద్దాం. ముందుగా నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై నుంచి కనుక చూస్తే మీకు చక్కగా అర్థమైంది.
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి
ఇదిగో ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచినటువంటి చోటుకు నిన్ను రప్పించటానికి ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను.
నేను సిద్ధపరిచిన చోటుకు
ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది.
ఆయనకు
దూతలు యెహోవా నామమున వచ్చారు, ప్రవక్తలు కూడా యెహోవా నామమున వచ్చారనే విషయాన్ని విన్నాం కాబట్టి, అలాగే దేవుని ఆలయానికి ఆయనకి నామం ఉంది, మందసానికి ఆయనకి నామం ఉంది, ఇశ్రాయేలు జనాంగానికి ఆయనకి నామం ఉంది. అది మీకు ఆల్రెడీ మీకు చెప్పాను. ఇక్కడ ఇక్కడ చాలామంది ఇక్కడ ఏమని పొరపడుతున్నారంటే, ఇక్కడ ఉన్నటువంటి దూత ఎవరయ్యా అనంటే యేసుక్రీస్తు వారు. కన్ఫర్మ్ అయిపోయారు. ఇరవై ఒకటిలో ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినాలి, ఆయన కోపము రేపొద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. ఒకవేళ ఈ దూత యేసుక్రీస్తు వారైతే యేసుక్రీస్తు వారు అతిక్రమాలు పరిహరిస్తాడా, పరిహరించడా? ఆయన వచ్చింది పరిహరించడానికా? ఏమండి, మన పాపాలను క్షమించడానికి వచ్చాడు కదా యేసుక్రీస్తు వారు. ఏమండి, యేసుక్రీస్తు వారు మన పాపాలు క్షమించడానికి, మన అతిక్రమాలు పరిహరించడానికి వచ్చాడు. కానీ ఇక్కడ చెప్పబడినటువంటి దూత ఏమనుందంటే, మీ అతిక్రమాలను ఆయన అసలు పరిహరించడు. యేసుక్రీస్తు వారైతే ఆయన పరిహరిస్తాడు. ఇరవై వచనంలో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించడానికి ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను.
ఒక
ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వాళ్ళు వెళ్ళేంత వరకు దేవుడు తన దూతని ముందుకు ముందుకు వాళ్ళకి పంపించాడు. ఎందుకంటే దారిలో ఎంతమంది రాజులు, ఎంతమంది వాళ్ళ యుద్ధాలు చేశారు. ఈ యుద్ధాలన్నీ కూడా ఎవరు చేశారనుకున్నారు? ఏమండి, దేవుని దూత కదా వాళ్ళకు ముందుండి ఎర్ర సముద్రంలో ఫరో సైన్యాన్ని నీళ్ళలో ముంచేసింది ఎవరు? దూత కదా. ఐగుప్తు దేశంలో జ్యేష్ఠ కుమారుణ్ణి చంపి పడేశాడు. ఏమండి, ఇశ్రాయేలీలు కూడా ఎవరైనా సరే ద్వారబంధాలకి రక్తం లేకుండా కనుక ఉన్నారా, ఇక వాళ్ళు అంతే సంగతులు. ఇక దాన్ని మనం ఏమన్నా సంహారకుడు, సంహారక దూత.
అంతే కదండి. సంహారకుడని మనం మనం చూస్తాం. సంహారక దూత అనే పాటలు కూడా చాలా ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు వారు సంహారకుడా? యేసుక్రీస్తు వారు జనాల ఓచకోత కోసేవాడా? యేసుక్రీస్తు వారు మనుషులకి ప్రాణాలని తీసేవాడా? ఆయన ప్రాణం పెట్టేవాడే తప్ప ఆయన ప్రాణం తీసేవాడు కాదు. ఇశ్రాయేలు జనాంగానికి ముందుగా వెళ్ళినటువంటి దూత యేసుక్రీస్తు వారు అనుకుంటే ఆయన మనుషుల ప్రాణాలను తీసాడు ఆయన. మరి యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు ఎవ్వరు ప్రాణాన్ని తీయడు. ఆయన ఆయన ప్రాణాలు రక్షిస్తాడు తప్ప ఆయన ప్రాణాన్ని తీయడు. కాబట్టి జనాలు వీళ్ళు అనుకున్నట్లుగా ఎక్కడ ఉన్నటువంటి దూత యేసుక్రీస్తు వారు అస్సలు కానే కాదు. ఎందుకంటే ఒకనాడు ఇశ్రాయేలు జనాంగ విషయంలో దేవుడు వారి పక్షాన యుద్ధం చేయటానికి, వారిని కాపాడటానికి, వాళ్ళకి అవసరమైతే తెగులు తీసుకొని రావటానికి, మరి వాళ్ళ మీదకి అదే సొదొమ గొమొర్రా మీదకి ఆ భయంకరమైనటువంటి గంధకాలు తీసుకొని రావటానికి ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఒకసారి చూసి ముందుకెళ్దాం. ఇరవై నాలుగో వాక్యం ఒకసారి చూసి ముందుకెళ్దాం దేవుని పిల్లలారా. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, ఏది ఈ యెహోవా ఎవరనుకున్నారు?
సొదొమ మీద
యేసుక్రీస్తు. అప్పుడు యెహోవా అంటే యేసుక్రీస్తు అని వాళ్ళ ఉద్దేశం. అప్పుడు యేసుక్రీస్తు సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకము అగ్ని, అమ్మో అంత భయంకరుడైన మనుషులను చంపేటువంటి ఆ యొక్క ఆ పనిని యేసు చేయడండి. ఆయన ప్రాణాలు తీయడు. ఆయన ఆయన తన ప్రాణాలు ధారపోస్తాడు ఆయన, అంతే. యెహోవా పేరట, యెహోవా నామంలో యెహోవా దూత ఆ జనాలని నాశనం చేయటానికి, లేకపోతే దేవుని పక్ష యుద్ధం చేయటానికి యెహోవా దూతగా వచ్చింది. రెండవ సమూయేలు గ్రంథంలో నుంచి ఇరవై నాలుగు పదిహేను చూద్దాం.
అందుకు యెహోవా ఇశ్రాయేలీయుల మీదకి తెగులు రప్పించగా
అందుకు అందుకు యెహోవా ఇశ్రాయేలీల మీదకు తెగులు రప్పించగా ఆ దినము ఉదయము మొదలుకొని సమాజ కూటపు వేళ వరకు అది జరుగుచుండెను.
ఇశ్రాయేల్
అందుచేత దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బది వేల మంది చచ్చిపోయారు.
అయితే దూత యెరూషలేము పైన హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు, ఏమండి, అప్పటికే డెబ్బై వేల మంది అయిపోయారు దూత చేత. అయితే దూత యెరూషలేము పైన హస్తము చాపి నాశనం చేయబోయినప్పుడు యెహోవా కీడుని గూర్చి సంతాపం ఉంది, అంతే చాలును, నీ చెయ్యి తీయమని జనులను నాశనం చేయు దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా దూత యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళం దగ్గర ఉండగా యెహోవా దూత. అర్థమైందండి? జనులను నాశనం చేయటానికి, దేవుని పక్షాన యుద్ధం చేయటానికి, తెగుళ్ళు పుట్టించడానికి యెహోవా దూత వచ్చి ఆపో, ఇక ఆపో, ఇక నాశనం చాలే, అప్పటికి డెబ్బై వేల మందిని చంపేసింది, ఇక చాలు దేవుడు చెప్పగానే ఇక యెహోవా దూత స్టాప్. అంటే ఎందుకు ఈ మాటలు మీతో అంటున్నానంటే, పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రాణం పెట్టే మంచివాడైనా, తీసేవాడు కాదైనా. దేవుడు తన పక్షాన యుద్ధాలు చేయటానికి ఆయన దూతలను ఏర్పాటు చేసుకున్నాడు. కీర్తన నూట మూడు ఇరవై ఇరవై ఒకటి గనక మీరు చూస్తే ఈ దేవదూతలందరూ కూడా దేవుని పక్షాన యుద్ధము చేయటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సైన్యము వీళ్ళు. అయినా అండి, ఏమండి, దూతలకు కుమారునికి తేడా లేదండి. ఏమండి, దూతలు ఎలా పుట్టారంట? నూట నలభై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం గనక మీరు చూస్తే, దూతలు నోటి మాట వలన, దేవుని యొక్క ఆజ్ఞ వలన, దేవుని యొక్క మాట వలన దూతలు పుట్టారు. కానీ యేసుక్రీస్తు వారైతే అలా కాదు. ఏమండి, యేసుక్రీస్తు వారు కుమారుడైన ఆయన దూత కాదు. దూతలు దూతలు సేవకులు, దూతలు పరిచారకులు. కానీ కుమారుడు తనకు వారసుడు. దూతల పుట్టుక వేరు, వాళ్ళ నోటి మాట ద్వారా పుట్టారు. కానీ కుమారుడు తనలో నుంచి తీయబడతాడు. అర్థమైందండి? కాబట్టి దూతలు సేవకులయ్యా, వాళ్ళు వాళ్ళు పరిచారకులు. యేసు కుమారుడు, ఆయన మనుషులు చంపడు, మనుషుల కోసం ప్రాణమిస్తాడు ఆయన. అది ఆయనకి క్యారెక్టర్. అయినండి, ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు శాస్త్రులు పరిసయ్యుల గురించి వేషధారులారా అని అన్న ఆయన, ఇప్పుడు ఈయన దూతల వేషం వేసుకొస్తే మరి ఈయనేమనాలి చెప్పండి?
శాస్త్రుల్ని పరిసయ్యుల్ని వేషధారులారా అని చెప్పి సంబోధించిన వ్యక్తి ఇప్పుడు ఈయన వేషాలు మార్చి వస్తే మరి ఈయన ఎవరు చెప్పండి? మరి ఈయన కూడా వేషగాడే అవుతాడు మరి ఖచ్చితంగా. ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, యేసుక్రీస్తు వారు యెహోవా దూతగా వచ్చినట్లు బైబిల్ గ్రంథంలో ఒక్క రిఫరెన్స్ మనకు ఉండదు. యేసుక్రీస్తు వారు యెహోవా దూతగా వచ్చినట్లు దేవుడు చెప్పలేదు, యేసుక్రీస్తు వారు చెప్పలేదు, పరిశుద్ధాత్మ చెప్పలేదు, ప్రవక్తలు చెప్పలేదు, అపోస్తలులు కూడా చెప్పలేదు. యేసుక్రీస్తు వారు దూతగా పాత నిబంధనలో వచ్చినట్లుగా ఎవ్వరు చెప్పలేదు, వీళ్ళే చెప్తారు. అదేమంటే అది అంతే బ్రదర్, మనం అలాగే అర్థం చేసుకోవాలి. అక్కడ యెహోవా దూత అంటే యేసుక్రీస్తే. వీళ్ళు చెప్పేదానికి ఒక్క రెఫరెన్స్ ఆధారం ఉండదు, ఊహించి మాట్లాడతారు ప్రతి వాళ్ళు కూడా. కాబట్టి మొదటగా వీళ్ళు ఆలోచించేది ఈ రెఫరెన్స్ ఇరవై మూడు ఇరవై ఒకటి నిర్గమకాండం విన్నారు కదా. నెక్స్ట్ రెఫరెన్స్కి వెళదాం. అదే నిర్గమకాండం మూడవ అధ్యాయం రెండు చూద్దాం.
ఒక పొద నడిమిన
అందరూ నిర్గమకాండం మూడు రెండు, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో
అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
యెహోవా దూత యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. మోషేకి పొదలో కనిపించింది ఎవరంటే యెహోవా దూత. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే యెహోవా దూత. కానీ మన వాళ్ళు ఏమి దీనిని ఖాయం చేయారంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడవ అధ్యాయంలో ఏమండి బాగా విందాం, పొదలో కనిపించింది సమానుడే కానీ సామాన్యుడు కాదు అనేది. అంటే పొదలో కనిపించింది ఎవరనుకున్నారు? సమానుడే కానీ సామాన్యుడు కాదంటే పొదలో కనిపించింది యేసుక్రీస్తు వారే కానీ ఒక దూత కాదు. యెహోవా దూతగా యేసుక్రీస్తు వారు వచ్చారే తప్ప తప్ప ఆయన యేసుక్రీస్తయ్య. పొదలో కనిపించింది యేసుక్రీస్తయ్య, ఆయన సమానుడే కానీ సామాన్యుడు కాదు. బైబిల్ గ్రంథాన్ని పరిశుద్ధాత్ముడు వ్రాయించాడు కదండి. ఆయన తప్పు రాయడు కదా, ఆయనకు అన్నీ తెలుసు, ఎవరికి తెలియదు, ఆయనకు తెలుసు, రాయించిన ఆయనకి. దేవుడు చెప్పిన విషయాలని ఆయన కూడా రాయిస్తాడు. తనంత తను ఏమి బోధించక, తనంతట తాను ఏది బోధించక ఏది వినునో, అంతే కదా ఆయన గురించి ఉన్న విషయం. యేసుక్రీస్తు అని మాట్లాడు, తనంతడు తాను ఏమి బోధించడు, ఆయన ఏది వింటాడో అదే బోధిస్తాడు ఆయన. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం ఏమండి, పొదలో ఉంది దేవదూత ఎవరో మనకు అర్థమవుతుంది. కొంచెం మీరు అపోస్తలుల కార్యములు ఆరవ అధ్యాయం వచనం ఐదు చూద్దాం. అపోస్తలులు ఆరు ఐదు.
ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ
ఈ మాట వారు విశ్వాసముతోనూ, నోట్ this point, పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడైన స్టెఫను, పగినాలి, పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడైన స్టెఫను, పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడైన స్టెఫను అంటే ఇప్పుడు స్టెఫను ఆత్మతో నింపబడి మాట్లాడుతున్నాడు.
పరిశుద్ధాత్మతోనూ
ఏం మాట్లాడాడు? ఏడవ అధ్యాయం అంతా కూడా ఆయన మాట్లాడిందే ఉంటుంది. ఏమ్మా, ఆయన ప్రసంగమే ఉంటుంది. దీంట్లో ఇరవై తొమ్మిదో వాక్యాన్ని మనం చూద్దాం. ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది. మోషే ఆ మాట విని పారిపోయి వాగరా మిద్యాను దేశములో పరదేశి అయి ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను.
పారిపోయి
నలభై ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి అగుపడేను. పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడైనటువంటి స్టెఫన్ గారు ఏం చెప్పాడు ఇక్కడ అనంటే, ఏమండి, పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి అగుపడేను. ఏమైంది? యేసుక్రీస్తు కనిపించడని చెప్పొచ్చు. అరే అబ్బాయి, అరే మీరందరూ అనవసరంగా యేసుక్రీస్తు వారిని కొరడాలతో కొట్టి సిలువకు ఎక్కించి మేకులు కొట్టి దారుణంగా చంపారా మీరు ఆయన్ని. ఆయన ఎవరనుకున్నారా? ఒకనాడు మోషేకి పొదలు కనిపించిన ఆ యెహోవా దూత ఎవరనుకున్నారు? ఈయనేరా అని చెప్పొచ్చుగా. భయం ఎందుకు ఆయనకి? రాళ్లతో కొట్టబడినా సరే, రక్తం కారినా సరే, అబద్ధం ఆడకుండా మొహమాటం లేకుండా ధైర్యంగా నిజాలు చెప్పేటువంటి గొప్ప వాళ్ళండి వాళ్ళు. అబద్ధం వాళ్ళు ఎందుకు చెప్తారు? అంత ధైర్యం వాళ్ళకుంది. మీరందరూ కొట్టి చంపినటువంటి ఈ యేసు ఎవరనుకున్నారు మీరు? పొదలో కనిపించిన ఆ మహానుభావుడు ఆ యేసుక్రీస్తే ఏంరా అని చెప్పొచ్చు కదా. చెప్పడు. పరిశుద్ధాత్మ అబద్ధం చెప్పడు. నిజమే కాబట్టి, కనిపించే దేవుని యొక్క దూతే కాబట్టి, యెహోవా దూతే కాబట్టి, యేసు కాదు కాబట్టి. మార్కు సువార్త యేసు ఏం చెప్పాడో విందాం.
మార్కు సువార్తలో నుంచి పన్నెండవ అధ్యాయం, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం. దేవుని పిల్లలారా, మార్కు పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరు చూద్దాం. పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరు యేసుక్రీస్తు వారు ఆయనేం చెప్పాడో విందాం ఇక్కడ.
వారు లేచెదరని
వారు లేచెదరని
మృతులను గూర్చిన సంగతి.
మృతులను గూర్చి, బాగా వినండి ఇక్కడ, వారితో ఒక ఒక విషయాన్ని మాట్లాడుతూ, వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా? మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా? ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని అతనితో చెప్పాను. Note this point your honour. యేసు ఏమన్నాడు ఇక్కడ? అబ్బాయ్, పొదలో ఉన్న భాగాన్ని మీరు చదవలేదా? ఆ పొదలో ఉన్నటువంటి భాగంలో నేనే, ఆ పొదలో ఉంది నేనే, నేనే నేనే చెప్పానని చెప్పొచ్చుగా యేసుక్రీస్తు వారు. అబ్బాయ్, ఆ పొదలో పిరికోడా, అంత భయస్తుడా? అక్కడ పొదలో కనిపించింది నేనే అని చెప్పొచ్చుగా. మరి ఏం చెప్పాడు ఈయన? అబ్బాయి, దేవుడు అన్నాడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని ఆ మోషేతో చెప్పాడుగా. దేవుడు అబ్రహాము దేవుడని, ఇస్సాకు దేవుడని, యాకోబు దేవుడని మోషేకు చెప్పాడుగా. ఈయనైతే నేనైనా చెప్పొచ్చుగా. ఆ పొదలో కనిపించినటువంటి ఆ దూత ఎవరు కాదు, నేనేనబ్బాయి, నేనే నేనే చెప్పా మోషేకి అని చెప్పడానికి యేసుక్రీస్తు వారు పిరికోడా, భయస్తుడా? అర్థమైందండి. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, అంటే యేసుక్రీస్తు వారు అబద్ధాలు చెప్పాడా, పరిశుద్ధాత్మ అబద్ధాలు చెప్పాడు, నువ్వు నిజం చెప్తున్నావా? బోధకులు, ఏ యేసుక్రీస్తు మీకు తెలియదు నాయన, పరిశుద్ధాత్మ మీకు తెలియదయ్యా, ఆ పొదలు కనిపించింది నువ్వే యేసుక్రీస్తు. ఏం చెప్పాలండి? పరిశుద్ధాత్మకు తెలీదా ఆ విషయం? యేసుక్రీస్తుకు తెలీదా ఆ విషయం? పొదలో కనిపించింది దేవదూతని పరిశుద్ధాత్మ చెప్తున్నాడు, పొదలో కనిపించింది నేను కాదని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కానీ వీళ్ళేమంటున్నారు? పొదలో కనిపించిన వాడు సమానుడే కానీ సామాన్యుడు కాదు అని వీళ్ళు బోధిస్తున్నారు. ఏది కావాలి చెప్పండి? మనుషులు చెప్పే ఈ బోధ మనకు కావాలా? నేను అదే అంటున్నాను, విన్న దాన్ని బట్టి మనం మాట్లాడద్దు, ఉన్న దాన్ని బట్టి మనం మాట్లాడాలి.
కాబట్టి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు యెహోవా దూతగా వచ్చినట్లు ఒక్క రెఫరెన్స్ కూడా ప్రవక్తలు కానీ, అపోస్తలు కానీ, దేవుడు కానీ, క్రీస్తు కానీ, పరిశు ఎవ్వరు కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి లేదు. క్రొత్త నిబంధనలో చెప్పారు చాలామంది ఏమనంటే రాయని, ఆ తర్వాత ఆయన యెషయా అది దావీదు ఆ చిగురని, మరి మనిషి కుమారుడని, ఇలా పాత నిబంధనలో యేసుక్రీస్తు వారికి ఆ సూచనలుగా, సాదృశ్యాలుగా ఇవన్నీ వీళ్ళు చెప్పుకుంటూ వచ్చారే. కానీ ఎక్కడ అపోస్తలు ఎవరు కూడా యేసుక్రీస్తు వారు దేవుని దూతగా వచ్చాడు పాత నిబంధనలని ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు పాత నిబంధనలు ఎక్కడ కూడా యెహోవా దూతగాను రాలేదు, అలాగనని యెహోవాగా కూడా యేసుక్రీస్తు వారు రాలేదు.